హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Taz cooking. నేను మీ శంషాద్ని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి పిల్లలు స్వీట్ అడిగితే అప్పటికప్పుడు మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకునే healthy sweet recipe. మీరు ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి, మీ పిల్లలు మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. పదండి రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒకటిన్నర కప్పు దాకా బెల్లం తురుమును తీసుకోండి. గిన్నెలోకి ఈ బెల్లం తురుము వేసేసాక ఒక పావు కప్పు దాకా నీళ్లను వేసుకొని ఈ బెల్లం సిరప్ని మనం ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని కరిగించుకుందాం. మనం ఈ బెల్లాన్ని పాకం పట్టాల్సిన అవసరం లేదు, మనకి బెల్లం అనేది కరిగితే సరిపోతుంది. మీడియం మంట మీద పెట్టి కరిగించుకోండి. మన బెల్లం సిరప్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టాప్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అరకప్పు దాకా నెయ్యిని వేసుకోండి. మీకు నెయ్యి వద్దు అనుకుంటే ఎలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ని వేసుకోండి. ఈ నెయ్యి కరిగాక ఒకటిన్నర కప్పు దాకా గోధుమ పిండిని వేసుకొని చిన్న మంట మీద పెట్టుకొని ఈ గోధుమ పిండి అంతా ఈ నెయ్యిలో బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. గోధుమ పిండిలో ఉన్న ఈ పచ్చివాసన అంతా పోయి మంచి సువాసన వచ్చేదాకా వేయించుకోవాలి. నెయ్యి అనేది కాస్త తగ్గినట్టు అనిపించిందండి, అందుకే నేను ఇంకొక రెండు టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని యాడ్ చేసుకున్నాను. ఈ నెయ్యిలో ఈ గోధుమ పిండి ఎంత బాగా వేగితే మనం తయారు చేసుకునే ఈ sweet recipe అనేది అంత బాగుంటుందండి. గోధుమ పిండి వేగింది అని మనకి ఎలా తెలుసుద్దంటే ఈ నెయ్యిలో బాగా ఫ్రై అయ్యి మంచి సువాసన ఇల్లంతా గుమాయించేసుద్ది. దాన్ని బట్టి గోధుమ పిండి వేగిందని మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ గోధుమ పిండిలో నుంచి ఆ నెయ్యి కూడా కొద్దిగా సపరేట్ అయ్యింది కదా ఫ్రెండ్స్. గోధుమ పిండిలో నుంచి కొద్దిగా నెయ్యి సపరేట్ అయ్యాక ఇప్పుడు మనం ముందుగా కరిగించి పెట్టుకున్న ఈ బెల్లం సిరపుని వేసుకుందాం. టీ వడ పోసుకునే స్ట్రైనర్ని తీసుకొని ఈ బెల్లం సిరపుని ఈ గోధుమ పిండిలో వేసేసుకోండి. చిన్న మంట మీద పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలండి. ఈ బెల్లం సిరపుని మనం వేసేసాక అంతా ఒక్కసారి బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఈ బెల్లం సిరపులో ఈ గోధుమ పిండి అంతా బాగా కలిసిపోయి మనకు ఇలా కొద్దిగా కడాయితో సపరేట్ అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం పది పదిహేను నిమిషాలు చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ స్వీట్ రెసిపీని. ఇలా కొద్దిగా దగ్గర పడ్డాక ఒక పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడిని వేసి ఈ యాలకుల పొడిని కూడా ఒక్కసారి అంతా కలిపేసుకొని ఒక టీ స్పూన్ దాకా నెయ్యిని వేసుకొని ఒక కప్పు దాకా మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా కాచి చల్లార్చుకున్న పాలను వేసుకోండి. ఈ పాలు పోసాక అంతా ఒక్కసారి బాగా కలిపేసుకొని మనం ఈ స్వీట్ అనేది కడాయితో సపరేటు అయిపోయేంత వరకు మనం వేయించుకోవాలి.
మా ఛానల్కి మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. మీరు కొద్దిగా మా ఛానల్కి సపోర్ట్ చేస్తే ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ అయితే మీ ముందుకు వచ్చేస్తాను. ఈ కడాయితో అంతా సపరేట్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం స్టాప్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. మీ దగ్గర ఏదైనా కేక్ టిన్ ఉంటే కేక్ టిన్నుని తీసుకోండి, లేకపోతే ఇలాంటి ఏదైనా ఒక గిన్నెని తీసుకొని ఈ కేక్ గిన్నెలో కొద్దిగా నెయ్యిని అప్లై చేసి ఏ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని మనం తయారు చేసుకున్న ఈ స్వీట్ని ఈ కేక్ గిన్నెలో వేసేసుకొని అంతా ఒక్కసారి చక్కగా స్పూన్తో స్ప్రెడ్ చేసేసుకోండి. స్వీట్ అంతా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్నాక పూర్తిగా చల్లారేంత వరకు మనం ఈ రెసిపీని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం కాసేపు చల్లారనివ్వడానికి పక్కన పెట్టేసుకున్నాం కదండి, పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీని మీద ఏదైనా ఒక ప్లేటుని బోర్లించి ఈ కేక్ టిన్నుని రెండో వైపుకి తిప్పేసుకొని ఒక్కసారి ట్యాప్ చేసి నిదానంగా ఈ గిన్నెని తీసేసుకోండి. మీరు కావాలంటే ఇలా కేక్ లాగైనా చేసుకోవచ్చు, లేకపోతే హల్వా లాగైనా తినేయచ్చండి. ఇలా చేస్తే మాత్రం పిల్లలకి చాలా బాగా నచ్చుద్ది. ఈ రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.